హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శనివారం అండి. టైం చూసుకున్నట్లయితే ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం అయితే అవుతుంది. ఐదు గంటల ఇరవై ఒకటి నిమిషం అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి హైదరాబాద్ మేడ్చల్కి ఈ కార్ను అయితే పంపుతున్నాను. వోక్స్వ్యాగన్ పోలో, ఇది కంఫర్ట్ లైన్ వేరియంట్ అండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రామాంజీ రెడ్డి గారికి అయితే ఈ కార్ను అయితే అమ్మటం జరిగింది. మిర్యాలగూడ వాసులకి మిర్యాలగూడ నుంచి మేడ్చల్ వచ్చి ఈ కార్ను అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. లాయర్ గారి కారు అండి. రెండు వేల పదిహేను కారు, నలభై ఆరు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనరు, టూ కీస్ ఉన్నాయి. అలాగే ఒక కీ అన్యూజ్ అండి, ఒకే యూజ్ చేసింది కూడా అయితే లేదండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఉంది. కారు గ్రే కలర్ కారు. ఇక ఒకటి రెండు చోట్ల నేను అమ్మేది కాదు, ఇండియాలో ఏ డీలర్ అమ్మినా ఏ కస్టమర్ అమ్మినా గీతలు పడితే టచ్ అప్లు అనేవి జరుగుతాయి. రెండు కార్లు పంపిస్తున్నాను, ఆ కార్లు కూడా ఆ కారు పంపిస్తున్నాను, ఈ కారు, రెండు కార్లు అయితే ఇటియోస్ ఆ డ్రైవర్ వచ్చింది అనమాట. దీని తర్వాత ఆ వీడియో అయితే ఉంటుంది. ఆ కారు కూడా అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఈ కారు వచ్చేసి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలకి మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను. పూర్తి పేమెంట్ కూడా కస్టమర్కి సంబంధించినటువంటి అకౌంట్స్కి అయితే పూర్తి పేమెంట్ అయితే అందాయండి. దాని తర్వాత నేను బండి తీసుకొని జనరల్ జనరల్ చెకప్లు చేయించాను. అలాగే చూసుకున్నట్లయితే రబ్బింగ్ పాలిష్ చేపించడం జరిగింది. అలాగే యాక్సరీస్ కొన్ని వేపించడం జరిగిందండి. ఇక కారు అయితే ఇప్పుడు కారుకు కంటైనర్కి సంబంధించినటువంటి మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి కంటైనర్లో ఎక్కిస్తారు. డ్రైవరు మోహన్ మాంగేరాం, ఈయన పేరు ఎన్ని దాదాపు సంవత్సరం సంవత్సరం నుంచి నా దగ్గరకు వస్తాను. ఈయన పేరు గుర్తుండదు నాకు, మర్చిపోతూ ఉంటా, వెరైటీగా అనిపిస్తుంది కొద్దిగా పేరు. మాంగేరామ్ గారికి అయితే ఇవ్వటం అయితే జరిగింది. మనోడు తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. వాస్తవంగా ఇవాళ అసలు నాకు మొత్తం లేజీ లేజీగా ఉంది, అంతా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అసలు వీడియో కూడా తీయబుద్ధి కాబట్టి కాకపోతే వీడియో తీయాలని తీస్తున్నా కానీ కొద్దిగా జ్వరం వచ్చినట్టుగా కొద్దిగా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. చూడొచ్చండి, grey colour grey colour car అండి. క్రోమ్స్ నేను వీడియో తీసేటప్పుడు క్రోమ్స్ లేవు, ఇవన్నీ క్రోమ్స్ కూడా వేపించడం జరిగింది. వెనకాల బంపర్ వేపించడం జరిగింది. చూడొచ్చు చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే హెచ్డి రివర్స్ కెమెరా ఉంది, డైమండ్ స్క్రీన్ అయితే ఉంది. సీట్ కవర్లు అయితే మంచిగా ఉన్నాయండి, చూడొచ్చు. Dual tone leather wrapped steering cover ఉంది, డైమండ్ స్క్రీన్ ఉంది, హెచ్డి రివర్స్ కెమెరా ఉంది. టవల్స్ వేసి పంపిస్తున్నాను అన్న. రామ్జీ అన్న, కార్ తీసుకునేటప్పుడు టవల్స్ కస్టమర్స్ అదే మన కంటైనర్ డ్రైవర్లు తీసుకోవచ్చు. బండి దిగినామంటే అవి చెక్ చేసుకోండి అన్న. ఇది ఈనాటి వీడియో. గాడి నికాలు గాడి నికాలు. ఈ కారు ఈ కారు కూడా వీడియో ఉందండి. దీని తర్వాత ఇది వెళ్ళిన తర్వాత ఆ కారు వీడియో తీయటం అయితే జరిగింది.
అది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పిడుగురాళ్ళ ఎక్కడికి అమ్మాను. నేను వాట్సాప్లో పెట్టుకున్నాను ఊరి పేరు, ఇప్పుడు చూడాలి. ఓకే, గాడిని కాదు, పెట్రోల్ కొట్టించాను, డ్రైవర్కి డబ్బులు ఇచ్చాను. Okay bye. మళ్ళా పేరు మర్చిపోయా, మంగేరామా పేరు అనేది? మంగేరాం బాయ్. నెక్స్ట్ ఈ కారు వీడియో అయితే ఉందండి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కొద్దిగా క్లాసుకున్న ఏరియాకి ఇటు వచ్చి ఇలా వీడియోలు తీస్తున్నాను. అక్కడ ఏంటంటే ఆ రోడ్డు మీద తీస్తే కొద్దిగా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చి చలానా చేస్తున్నారు. అందుకనే ఈ రోడ్లో తీసి ఇక్కడ నుంచి కార్లు అయితే పంపించడం జరుగుతుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ అందరూ బాగుండాలి, అందరికీ బాయ్, జై హింద్.